చేస్తా ఉన్నాం. కూర్చో. ఆ సోదరులు ఈగ దయాకర్ గారి ఆధ్వర్యంలో రణతీవ్రకు చెందినటువంటి వార్డు నెంబర్ పద్దెనిమిది సాయి కిరణ్ అధ్యక్షులు, సాయి కిరణ్ అధ్యక్షులు గోపాల్, కార్తీక్ అధ్యక్షులు అర్జున్, సాయి కిరణ్, శ్రీరామ్, నితీష్, సిహెచ్ సాయి, రాజేష్, వెంకటేష్, అనిల్, అరుణ్, శంకర్, కిరణ్, గౌతమ్, రోహిత్, సునీల్, రిక్కీ, భాస్కర్, బుమ్రా. అందరూ కలిసి ఒక గ్రూప్ ఫోటో తీయండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కంది నాయకత్వం, కంది నాయకత్వం, కంది నాయకత్వం, కంది నాయకత్వం, కంది నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సీతక్క నాయకత్వం, కంది నాయకత్వం.
అందరూ గ్రూప్ ఫోటో దిగండి. అటు కొందరు ఇటు కొందరు ఉండండి, ఆ సైడ్ కొందరు ఈ సైడ్ కొందరు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి
రండి రండి అక్క ఇటు రండి.
ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి మావల మండలాధ్యక్షులు శ్రీ దర్శనాల సంగీత గారు, వారి భర్త శ్రీ దర్శనాల యవాన్ గారు, వారికి కాంగ్రెస్ పార్టీలోకి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాను. అట్లనే రణదేవి నగర్ వార్డ్ నెంబర్ ఎయిటీన్ నుంచి దయాకర్ గారు, అలాగే నవీన్ గారు, వీరి ఆధ్వర్యంలో జాయిన్ అయినటువంటి సాయి కిరణ్ గారు, గోపాల్ గారు, కార్తీక్ గారు, అజయ్ గారు, సాయి కిరణ్ గారు, శ్రీరామ్ గారు, మొత్తం బీజేపీ నుంచి బీఆర్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవుతున్నటువంటి నితీష్ గారు, సాయి గారు, రాజేష్ గారు, వెంకటేష్ గారు, అలీం గారు, శంకర్ గారు, కిరణ్ గారు, రతన్ గారు, రోహిత్ గారు, సునీల్ గారు, పప్పి గారు, బల్యఖాన్ గారు, గోలు గారు, అందరికీ కూడా గట్టిగా చప్పట్లతో కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ రోజంతా ప్రచారం వస్తుంది. ఎల్లుండి, రేపు ఎల్లుండి చాలా జాగ్రత్తగా ఉండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణ గారిని చేతి గుర్తు కోటేసి అద్భుతమైనటువంటి మెజార్టీతో గెలిపించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాము. మీరందరూ కూడా ఫీల్డ్లో ఉండండి. రణదేవ నగర్ నుంచి అద్భుతమైనటువంటి మెజార్టీ తీసుకురావాల్సిందిగా యూత్ పిల్లల్ని కోరుతా ఉన్నాము. అలాగే మావల మండలం నుంచి మావల బట్టి సవర్గం, అలాగే వాగాపూర్ గ్రామం నుంచి మంచి మెజార్టీని సాధించవలసిందిగా మండలాధ్యక్షులకి చెప్తా ఉన్నాం. ఈ జాయినింగ్ విషయంలో కోఆర్డినేషన్ చేసినటువంటి నల్ల గణపతి రెడ్డి గారికి, చంటి గారికి, అందరికీ కూడా గట్టిగా వారికి మా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మంచి.